Hi friends, welcome to my vlog. ఇది నా చిన్న మినీ వ్లాగ్ అనమాట. చాలా చిన్నగా అయితే వీడియో అయితే తీశాను. నాకెందుకో నా వీడియోస్ అంతా ఎక్కువగా ముందుకెళ్తున్నాయి అని చెప్పి నేను అనుకోవట్లేదు, అందుకనే ఇక వీడియో అనేది తగ్గించుకుంటూ వస్తున్నాను అనమాట. ఇలాగైనా సరే ఒక హాఫ్ అన్న చూస్తారు కదా, ఫుల్గా కాకపోయినా హాఫ్ అన్న చూస్తారు, ఎంతో కొంత ముందుకైతే రీచ్ అయితే వస్తుందని చెప్పేసి వీడియోని అయితే చిన్నగా చేయడానికి ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా అయితే ప్రయత్నిస్తూ ఉన్నాను. అయితే అంతకు ముందు వరకు చాలా బాగా వెళ్ళినాయి. ఈ మధ్య కాలంలోనే నా వీడియోలు అనేవి గ్రోత్ అయితే తగ్గిపోయింది చాలా బాగా. అందుకని ఇక ఇలాంటి కష్టాలన్నీ తప్పట్లేదు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి టీ పెట్టుకున్నాను, పొయ్యి పైన టీ పెట్టాను. ఇక ఆ తర్వాత వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వంకాయలు ఇగురు అయితే పెట్టుకుంటున్నాను, గుత్తి వంకాయ ఇగురు అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుందన్నమాట. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ వంకాయలు లేతగా ఉన్నాయి అంటే కట్ చేయకుండానే లేతగా ఉండి అని ఎలా తెలుసుకోవాలి అంటే ఆ తొడుములు ఉన్నాయి కదా, ఆ తొడుములు లావు లావుగా ఉండాలన్నమాట. ఆ తొడుము అనేది లావుగా ఉంటే మీకు వంకాయ అనేది చాలా లేతగా ఉన్నట్లు అర్థం. ఇక ఆ తొడుము అనేది సన్నగా ఉందనుకోండి, ఇక ఆ కాయకి విత్తనం తయారైపోయింది, ఇక టేస్ట్ కూడా ఉండదన్నమాట ఆ కాయ అనేది. అందుకని చెప్పి తొడుము అనేది లావుగా ఉన్నది తీసుకుంటే మీకు వంకాయ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉంటుంది. తొడుము ఒక్కటే బండ గుర్తు, తొడుము అనేది లావుగా ఉండాలి. కాయ ఎంత లావు ఉన్నా పర్లేదు, తొడుము అనేది లావు ఉంటే మనకి కాయ అనేది లేతగా ఉందని అర్థమవుతుంది అనమాట. అలాంటి కాయ బాగుంటుంది కూడాను. అయితే ఇక మధ్యాహ్నము ఇది బాబుకైతే అప్పటికే క్యారేజ్ కట్టేసి పంపించేశాను. ఇది మధ్యాహ్నము గుత్తొంకాయ కూర బాబు అయితే తినడనమాట, అందుకని చెప్పి ఇక నేనే చేస్తున్నాను. ఇంటికి వచ్చాక నేను పెడతాను నా చేత్తో, అప్పుడు తింటాడు. ఇక వాడంతటా వాడు తినాలంటే అది ఏంటో అనుకుంటాడు, అందుకే తినడని చెప్పి వాడికి ఉదయాన్నే ఎగ్ రైస్ ఏదో చేసి పెట్టాను, మొత్తానికి నాకు గుర్తులేదు. ఇక ఇక్కడ వచ్చేసి కూరకు కావాల్సినవి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. అయితే కూరకి ఏమేం కావాలి అంటే ఆనియన్స్, వెల్లుల్లి, ఈ మినుములు అనమాట, అంతే. అంటే మినప్పప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉంటే సాయి మినపప్పు తీసుకోండి. నా దగ్గర ఈ మినుములు ఇలాగే ఉన్నాయన్నమాట, బద్ద మినపప్పు కూడా లేదు, మినుములే ఉన్నాయి. అందుకని ఆ మినుముల్లో మట్టి పెళ్ళలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక అవన్నీ వేరేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్ది, ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, మెత్తగా అవ్వాలి. మెత్తగా అంటే మనకు అర్థమైపోద్ది ఆనియన్ అనేది మెత్తబడిందని చెప్పి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ తిరిగితే సరిపోతుంది, మనకి కూరకి గుజ్జు రెడీ అయిపోయినట్లే. ఇక దానిలోనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత దాంట్లోనే కారము అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టేటప్పుడు వేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే పసుపు ఒక్కటే వేసాను, ఉప్పు కూడా వేయలేదు. ఇక ఈ ఫ్రై అయిపోయినాయి తీసేసుకుంటున్నాను, జారులోకి తీసేసుకొని. ఇక వంకాయలు అయితే ఘాట్లు పెట్టుకొని కడిగి పెట్టాను కదా పక్కనే, ఇక వాటిని వేసేసుకుంటున్నాను. పసుపు ఉంది కాబట్టి మనకి ఏం కండ్రెక్కువ. ఇక కొంచెం ఉప్పు వేసేసుకొని కాసేపు అటు ఇటు తిప్పేసేసుకొని ఇక దానిపైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మనకి మంచిగా మగ్గిద్ది వంకాయ అనేది మాడకుండా. ఇక మూత పెట్టేసి అది ఓ పక్కన మగ్గుతూ ఉంటుంది. ఇక ఇంకో పక్కన ఏం చేస్తా అంటే మిక్సీ పట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసుకున్నాను, కారం వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. ఇక వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇది గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ అనేది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇక ఎలాగో మనం అంటే మరీ లూజ్గా కాదు, చూపిస్తాను చూడండి, ఇక్కడ నేను వేస్తాను. ఇక ఆ థిక్నెస్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఇక ఆ థిక్నెస్ వస్తే మిక్సీ ఆపేసుకొని ఇక తీసుకొచ్చేసి వంకాయలు మగ్గిన తర్వాత వంకాయల్లో వేసేసుకోవాలి. అయితే ఇంకో ప్రాసెస్ ఏంటంటే అలా వంకాయల్లో కూడా వెళ్ళాలి అంటే ఇక వంకాయలు మగ్గిన తర్వాత అంటే ఒక 50% మగ్గిన తర్వాత తీసేసుకొని ఆ పేస్ట్ వంకాయల్లో కూర్చుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ పెనం పైన పెట్టేసుకొని మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉండొచ్చు. ఇక లేదంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకొని మీకు చేత అయితే గంటితో అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ మనకి రెండు ఒకేలా ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు. ఇక నేను లాస్ట్లో కర్రీని అయితే చూపించలేకపోయాను, కాకపోతే అసలు చాలా బాగుంది. ఇక అంతే, అది మగ్గి నూనెంతా పైకి వచ్చేంత వరకు కూడా మగ్గితే సరిపోతుంది. ఇక తినేసేసి నెక్స్ట్ డే మార్నింగ్కి అట్లకి అయితే నానబెట్టుకున్నాను. మినుములు అయితే మిక్సీ పట్టాను. ఇక తిరగలి దొరకట్లేదండి నాకు. తిరగలి ఎన్నిసార్లు అడిగినా ఎంతమందిని అడిగినా సరే ఇక్కడ లేదు లేదని అంటున్నారు. ఇక నాకైతే దొరకలేదు. ఇక చేసేది ఏం లేక మిక్సీలో వేసుకొని బద్దగా చేసుకొని ఇక అలాగ నానబెట్టుకుంటున్నాను. మళ్ళీ మినుము నానబెట్టుకుంటే నానట్లేదు, అందుకని చెప్పి ఇక మట్టి పేలలన్నీ వేరేసుకొని మిక్సీలో అయితే మిక్సీ పట్టి నానబెట్టుకుంటున్నాను. అలా అయితే ఈవినింగ్ కల్లా నానిపోతుంది. ఇక అట్ల కోసం అని చెప్పి మెంతులు, జొన్నలు, రాగులు, మినుములు ఇవే వేసుకున్నాను. ఇక బియ్యం అయితే వేయట్లేదు. ఇక మిక్సీ పట్టుకునేటప్పుడు కొన్ని అటుకులు అయితే వేసుకుంటాను నానబెట్టుకొని. ఇక అప్పటికే తినేసాము, టిఫిన్ అయితే నానబెట్టేసాను కదా. ఇక పైన వచ్చేసి బట్టలు అయితే పోయినాయి, ఆరిపోయిన బట్టలు అయితే తీద్దామని పైకి అయితే వచ్చాను. ఇక మరలా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ పని అయితే చేసేసుకుంటాను. అయితే మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. ప్రతి ఒక్క వీడియో వస్తుంది. మ్యాక్సిమం డైలీ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. కొంచెం ఎంటర్టైన్మెంట్ కింద అయినా తీసుకొని నా వీడియోస్ని చూస్తారని అనుకుంటున్నాను. అంత యూజ్లెస్ అయితే కాదు నేను అనుకోవటం, నాకు తెలిసి అంత యూజ్లెస్ వీడియోస్ అయితే ఎప్పుడు పెట్టలేదు నేను. నాకు తెలిసినంత, నాకు తోచినంత మీకు అంటే అవతల వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా నాకు తెలిసిన విషయం అయితే మీతో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ తెలిస్తే పర్లేదు, తెలియపోయిన వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అన్నట్లుగా అయితే నేను వీడియోస్ ఎప్పుడు కూడా ఒక యూజ్ ఉండేటట్టు పోస్ట్ చేసుకుంటాను. అది ఒక ఎంటర్టైన్మెంట్ లాగైనా తీసుకొని వీడియోస్ని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి నాకు కూడాను. ఈ మధ్యకాలం అసలుకి చాలా తక్కువగా వ్యూస్ రావడము, సబ్స్క్రైబ్ రావడము తగ్గిపోయిందనమాట. ఇక నాకు మోటివేషన్ లేకుండా అయిపోతుంది, వీడియోని యూట్యూబ్ ఆపేయాలి అన్నంత ఇదైతే వచ్చేస్తుంది అసహనం. ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంత దూరం వచ్చాం కదా, ఆల్రెడీ నా దగ్గర 340 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఎంత కష్టపడితే వాళ్ళందరూ వచ్చారని చెప్పేసి మళ్ళీ అనిపిస్తుంది. ఇక కష్టమైనా పర్లేదు, రోజుకొకటి ఏదో ఒక విధంగా పోస్ట్ చేద్దాము, ఎప్పటికో అప్పటికి జనాల్లోకి వెళ్తుంది కదా అన్న నమ్మకంతో అయితే వీడియోస్ని మళ్ళీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇక వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా బాబు వచ్చాడు, మా బాబుకి కావాల్సినవి అన్నీ ఇక మళ్ళీ వాడికి ఇచ్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.